హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? అలాగండి, క్రిస్మస్ తెల్లారనంగా ఈరోజు మేము తలకాయ మాంసం వండుకుంటున్నాము. చూసారా ఫ్రెండ్స్, పెద్ద పెద్ద కాళ్ళు అండి. చూసారా, నాలుగు కాళ్ళు తెచ్చుకున్నాను. దీని వండే ప్రాసెస్ శుభ్రంగా కడిగేసానండి వేడి నీళ్ళలో. కడిగేసుకుని కుక్కర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కోసుకుని పక్కన పెట్టుకున్నామండి. చూడండి ఫ్రెండ్, ఈ అల్లం సరిపోతుంది. ఇదిగో ఎల్లుల్లిపాయ అండి, పెద్ద పాయ. చూసారా ఫ్రెండ్స్, ఇది మిక్సీ ఆడుకుందామండి క్లీన్ చేసి. చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర ప్యాకెట్ ఎంత తెచ్చుకున్నామో అంటే ఎంత బాగా వంటలు చేస్తానో మీరు చూడండి. చూసారా ఫ్రెండ్స్, విజిల్ వస్తున్నాయి కదా, అది పెద్దగా ముదురు కాళ్ళు కాబట్టి దగ్గర దగ్గర ఏడెనిమిది విజిల్ వేయించుకోండి ఫ్రెండ్స్. దీంట్లోకి జీలకర్ర కూడా వేసుకున్నానండి. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లం వేసుకుంటే బాగుంటుందండి ఫ్రెండ్స్. చూడండి, మొన్న అజ్జరం వెళ్ళాను కదా, ఇత్తడి పాత్ర తెచ్చుకున్నాను. దీంట్లో వండుకుంటే ఏమో టేస్టీ ఉంటుంది, గమ్మున కూడా ఉడికిపోతుందండి మనకి. పాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పోసుకున్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, పలవాకు, చెక్క, లవం మొగ్గలు వేసుకుంటున్నామండి. ఎందుకు వేసుకుంటున్నామంటే స్పైసీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది కాబట్టి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, అందులో వేస్తున్నాం మనము. పని కాబట్టి అవి ఎగిపోయినాయి కాబట్టి ఉల్లిపాయలు వేసుకుంటున్నామండి. ఇందాక పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు వేసుకుంటున్నాము. ఫ్రెష్గా నూరుకున్న అల్లం పేస్ట్ అయితే ఇంకా టేస్ట్గా ఉంటుందండి, ఫ్రెష్గా నూరుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. పచ్చివాసన పోయే వరకు వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, సరిపడంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, రెడ్ కలర్ వచ్చే వరకు ఎగిపోయినాయి కాబట్టి ఇప్పుడు మటన్ వేసి అదే తలకాయలు అదే కాళ్ళు వేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, కుక్కర్లో చాలా మెత్తగా అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు వేసేసుకుంటున్నాం మనము. చూడండి, వేసేసుకున్నాం తలకాయ కాళ్ళు, వేటకాళ్ళు. కొంతసేపటి వరకు నూనెలో వేగించుకుందామండి. నూనెలో వేగించుకున్న తర్వాత వేగిపోయింది కదా, మనం సరిపడంత కారం వేసుకుందాం ఫ్రెండ్స్. మీరు ఎంత మాంసం తెచ్చుకుంటే అంతే కారం వేసుకోండి. నేను వేసిన కొలతలు అంటే మావి చాలా ఎక్కువ మాంసం కాబట్టి అట్లా వేసాను. చూడండి, కారం వేసుకున్నాక ఎంత కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ వేసుకుందాం మనము. ఇందాక అవి ఉడకబెట్టుకున్నాం కదండి, అందులోది వాటర్ పోసుకుంటున్నాం మనం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా పోసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉడుకుతుందో కదా మన తల ఏటకాళ్ళ కూర. మీకోసం కష్టపడి వీడియో తీసి తక్కికి తెచ్చుకున్నానండి. చూడండి, కొత్తిమీర కూడా వేసాను. కొంచెం ఉడికాక మనం గరం మసాలా వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాం మనం. ఎంతో టేస్టీ అయిన ఏటకాళ్ళ కూర అండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఇష్టమైన అందరికీ నచ్చేలాగా ఏటకాళ్ళ కూర కర్రీ అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వండానో. కెమెరాకి ఆవిరి పట్టేసి ఇట్లాగ అయిపోతుంది కూర. చూడండి ఫ్రెండ్స్, బాయ్ అండి. Please subscribe. చూడండి ఫ్రెండ్స్, నేను తింటున్నా వేడి వేడి అన్నం, ఉల్లిపాయ, నిమ్మకాయ, ఏటకాళ్ళ కూర. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. ఎంత బాగా వండినా చూసారా ఫ్రెండ్స్, నేను చెప్పినట్టే అచ్చం వండుకోండి, అమ్మా టేస్టీ.